Dhanussu Rasi వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు సప్తమంలోకి మారారు. కొన్ని కొన్ని పనులు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అవి పునఃప్రారంభమవుతాయి. వ్యాపారం చక్కగా ఉంటుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా చక్కగా కలిసి వస్తాయి. ఒక ప్రాజెక్టు చేయాలని నిర్ణయించుకుంటారు. అది ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. అయితే ఈ రాశి వారికి ఒక రూపాయి సంపాదిస్తే పది రూపాయలు సంపాదిస్తున్నారు అనే ఈర్ష్యాభావాలు ఇటు బంధువుల్లో కావచ్చు, ఇటు స్నేహితుల్లో కావచ్చు ఉండే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది. మీరు ఎంత కష్టపడ్డా వాటికి విలువ తెలియదు. మీరు కష్టం తగిన ప్రతిఫలం మీకు లభించినా అది ఏదో దైవాధీనంగా వచ్చింది, మీరేమి కష్టపడలేదు అనే భావన ఏర్పడుతుంది. అయితే ఇవన్నీ మీరు పక్కన పెట్టి స్వయం కృషితో మీరు ముందుకు వెళ్ళండి, చక్కగా రాణించగలుగుతారు. రావాల్సిన ధనం ఏదైతే ఉందో ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. అలాగే సంతాన ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంతానం లభిస్తుంది. సంతానం పురోగతి బాగుంటుంది. సంతానం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. విదేశాల కోసం వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. తృతీయంలో రాహు, చతుర్థంలో శని, అలాగే షష్టంలో రవి బుధులు, ఇటు సప్తమాధిపతి దశమాధిపతి అయిన బుధుడు, భాగ్యాధిపతి అయిన రవి ఆరింట ఉన్నారు. ఆరింట్లో చక్కగా బలంగా ఉన్నారు వీరిద్దరూ. ఒక వ్యాపార నిమిత్తమై ఏవైతే ఆగిపోయి ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. స్వయం కృషి గట్టిగా ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాల లోపం లేకుండా మీరు ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంది. ఒక భూమిని కొనుగోలు చేస్తారు. కన్స్ట్రక్షన్లోకి అడుగు పెడదాం అనుకునే వారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. అలాగే వాహన యోగం, సువర్ణ యోగం ఉంది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇటు భూమి మీద కానీ బంగారం మీద కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. స్టాక్ మార్కెట్కి దూరంగా ఉండడం చెప్పదగినది. ఇది అందరికీ కాదండి, కొంతమంది మట్టుకే. కొంతమందికి స్టాక్ మార్కెట్ కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాదు. అయితే వీరు స్టాక్ మార్కెట్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ యానం చేయగలుగుతారు. విదేశాల్లో ఉన్నవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అయితే ప్రేమ వివాహ విషయాలలో కొంత దూరంగా ఉండడం, ఏదైనా ఉంటే తల్లిదండ్రులతో డిస్కస్ చేసి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. అనాలోచిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు పాలే అవకాశం గోచరిస్తుంది. ఏదైనా సరే పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళడం ఎంతో మేలు చేకూరుతుంది. లేకపోతే నష్టపోయే అవకాశం గోచరిస్తుంది. అలాగే డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సాధ్యమైనంత వరకు సేవింగ్స్ రూపంలో వెళ్ళడం చెప్పదగినది. అలాగే కళా సంబంధమైన విషయ వ్యవహారాలు, chartered accounts, real estate, fashion designing, artificial intelligence, E N T సంబంధించి కాస్మెటిక్స్ ఈ రంగాల్లో ఉన్న వారికి చక్కగా ఉందని చెప్పచ్చు. సాఫ్ట్వేర్ రంగం వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. చేతి దాకా వచ్చిన ఉద్యోగం చేజారిపోయే అవకాశాలు గోచరిస్తుంది. అయితే వచ్చిన అవకాశాలని ఏది ముందు వస్తే ఆ ఉద్యోగంలో జారడం అనేది చెప్పదగిన సూచన. ఇంకో ఉద్యోగం ఉంది కదా, రెండు మూడు ఇంటర్వ్యూస్కి వెళ్ళాం, అది వస్తుందేమో అనే భావన ఏర్పడకుండా చూసుకోవాలి. ఏదైతే ఉద్యోగం వచ్చిందో అది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. అలాగే దైవ కార్యక్రమాల్ని చక్కగా నిర్వర్తిస్తారు. దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. భాగ్యంలో కేతు సంచారం, తృతీయంలో రాహు సంచారం వల్ల అఖండమైన ఖ్యాతిని, జ్ఞానాన్ని సంపాదించగలుగుతారు. మీ తెలివితేటలతోటి అందరినీ మెప్పించగలుగుతారు. మీకు బిజినెస్ చేయడం చేత కాదు, ఉద్యోగం చేయడం సరిగా రాదు అని ఎవరైతే ఉంటారో వాటిని పక్కన పెట్టి మీ స్థానం సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. వస్తుంది అనుకున్న పదవి చేజారిపోవడం, మిమ్మల్ని పక్కనే ఉండి పొగుడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మిమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో మీరే స్వయంగా చూసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతి మంగళవారం, శుక్రవారం నాడు అమ్మవారికి ఆరవరి కుంకుమతో పూజ చేయండి. అలాగే నాగసింధూరాన్ని ధరించండి. నరదృష్టి ఏమైనా ఉంటే కొంతవరకు తగ్గుతుంది.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.